మీరు ఈ విధంగా ప్రదర్శించారు. మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. మీ తెలుగు టీచర్కు, మీ అందరికీ కూడా. మేము చూస్తున్నటువంటి స్కూళ్ళల్లో ఇంత అభివృద్ధి, ఇంత భాషా అభిమానం ఉన్నందుకు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తూ, ముందుగా ఈ కార్యక్రమం ముందుగా పెద్దలు, విద్యావంతులు, మంచి రచయిత ఆయన సూర్యప్రకాష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించాలని 1999 నవంబర్ 17న యునెస్కో ప్రకటించింది. 2000 సంవత్సరం నుంచి ప్రతి ఏటా మాతృభాష పరిరక్షణ కార్యక్రమాన్ని యునెస్కో డైరెక్టర్ జనరల్ ప్రకటిస్తూ వస్తున్నారు. ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నిటినీ రక్షించుకోవాలని, భాషా సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవడం ద్వారానే మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోగలమని యునెస్కో చెబుతుంది. యునెస్కో 1999 ఫిబ్రవరి 21న అంతర్జాతీయ మాతృభాష దిన.
What is Islamic Assembly Constituent Assembly రాజ్యాంగ సభ అది ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయడం ఉద్యమం స్టార్ట్ అయింది. ఉద్యమం మామూలే కదా, ఏదైనా రాష్ట్రం కోసం కానీ భాషలు నేర్చుకోండి ఉద్యోగాల కోసం వాటికి. కానీ ప్రధానంగా మాట్లాడుకోవడం కానీ ఇది చేసుకోవడం కానీ మన ఇవన్నీ కూడా ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఉంది. ఏది అధికారిక భాష వాళ్ళు తెలుగుదేశాన్ని ఇచ్చేశారు, తెలుగు భాషని. వెంటనే వాళ్ళు ఏమంటారంటే,
నాగరాజు సెకండ్ ప్రైజ్. ఇప్పుడు అరుణ గారు నాగరాజుకి బహుమతి ప్రదానం చేస్తారు.
2008 నుంచి కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందరికీ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, భాషపై పరిజ్ఞానం కలిగించేందుకు, తర్వాత జాతీయ కవి సమ్మేళనం నిర్వహిస్తుంది. అందులో భాగంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ఈరోజు ఏర్పాటు చేశాం. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలుగు భాషా ఉద్యమ నాయకులు, చాలా పుస్తకాలు రాశారు తెలుగు, ఇంగ్లీష్లో. వారికి బహుభాషా పరిజ్ఞానం ఉంది. వారు ఇప్పుడు మీడియా కోసం మాట్లాడతారు. దాని తర్వాత ఉపన్యాసాలు కంటిన్యూ.
ఈ పాఠశాలలో నెల్లూరు జిల్లా రచయితల సంఘం ఒక కార్యక్రమాన్ని నిర్వహించి విద్యార్థులతో ముందుగా దీని మీద అవగాహన కలిగిస్తూ వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. అందులో బహుమతి పొందిన విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా నెల్లూరు జిల్లా రచయితల సంఘం విద్యార్థుల్లో మాతృభాష పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనబరుస్తూ వారికి అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది. మాతృభాష యొక్క ఇది ముఖ్యం, మనందరికీ తెలిసినటువంటి విషయమే. అమ్మ అనే కమ్మనైన పిలుపు మాని మమ్మీ అని పిలిచే మాయరోగం బానిసత్వమే కానీ బడాయితనం కాదు. మాటేటి మాట రత్నాల మూత. అదేవిధంగా ఆంగ్లము మీద మోజు, కాన్వెంట్ చదువుల క్రేజు, మాతృభాషకు పట్టిన బూజు, దేశ భాషలందు తెలుగు లెస్సు. ఒకప్పుడు రాయల వారు తెలుగు లెస్స అని చెప్పారు. ఈరోజు అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి విద్యార్థులారా, చిరంజీవులారా, మీ అందరికీ తెలియజేస్తున్నాను, అమ్మ భాష కమ్మదనం తెలుసుకుని వీలైనంత వరకు మాతృభాషలోనే మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసి రిటైర్ అయ్యాను. కాకపోతే పుస్తకాలు చదవటం ఇష్టమైన కార్యక్రమం కాబట్టి ఆ భాషతో అవినాభావ సంబంధం ఉంది. 1995లో నేను హైదరాబాద్లో పనిచేసేప్పుడు మాతృభాషా సమితి అని ఒక సంస్థ పెట్టారు. చేకూరు రామారావు గారు, నడుపల్లి శ్రీరామరాజు గారు, కాశీనాథ నాగేశ్వరరావు గారు వాళ్ళు ముఖ్యంగా ఉన్నారు. వాళ్ళతో యాదృచ్ఛికంగా పరిచయం అయింది. వాళ్ళు చెప్పడంలో మన భాషని హైదరాబాద్లో ముఖ్యంగా చాలా చులకనగా చూడబడుతుంది. ఎందుకంటే ఇక్కడ బహుభాషల వాళ్ళు, అందులో ఉర్దూ రాజులు పాలించిన ఊరు, అందుకని ఆ ఉర్దూ ప్రభావం ఎక్కువగా ఉంది అనేసి చెప్పేవాళ్ళు. కానీ అది ఉంటే పర్వాలేదు, కానీ భాషని బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో తీసుకొచ్చారు. ఎంతగా ఉండింది అంటే, నేను 1965లో ఒకసారి హైదరాబాద్ పోతే అక్కడ మంగళ షాపు పోదామని చెప్పి పోతే దాని మీద బోర్డు ఏమని రాసి ఉండిందంటే, ఇక్కడ తల నరకబడును అని రాసింది. ఎంట్రుకలు కత్తిరించడం కాదు, తల నరకబడును అని రాసింది బోర్డు మీద పెద్ద అక్షరాలతో. అసలు ఆశ్చర్యం వేసింది. కానీ చూసేవాళ్ళని ఎట్ట చూస్తారో దాన్ని ఎట్టెందుకు ఆపలేకుండా పోయినారు అని. ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే దాంట్లో చాలా వరకు భాష తప్పులు, తడికలు అన్నీ బోర్డుల మీద కానీ లేకుంటే ఒకసారి అయితే వార్తాపత్రిక చూస్తే ఒక వ్యాసం రాశారు దాంట్లో. ఆ వ్యాసంలో ప్రింట్ తప్పులో లేకపోతే భాష తప్పులో కానీ మొత్తం 52 తప్పులు ఉన్నాయి దాంట్లో. అట్లా ఎన్నో రకాలైనటువంటి భాషకు అన్యాయం చేసేటువంటి పనులన్నీ జరుగుతున్నాయి. అందుకని స్పందించిన మిత్రులు వాళ్ళు ఆ కార్యక్రమం తీసుకున్నారు. అట్లే అసలు అది హైదరాబాద్ స్థానికంగా, అంతకాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా 6000 భాషలు ఉండేవి ప్రపంచవ్యాప్తంగా.
6000 భాషల్లో ప్రస్తుతం మిగిలింది ఏంటంటే 3000 భాషలే, మిగతా అన్నీ పోయినాయి. ఎవరు దాని మీద ఆదరణ లేక, ఇప్పుడు వచ్చేటువంటి విద్యా వికాసం వాటిల్లో చదువుకునేదానికి లేక, వాళ్ళు చదువుకున్న వాళ్ళందరూ ఇంకా మళ్ళీ వాళ్ళ మాతృభాష వైపు చూడకుండా ఉండటం వల్ల అవన్నీ అంతరించిపోయినాయి. ఇప్పుడు యునెస్కో మేల్కొని ఇప్పుడైనా కానీ మనం ఈ భాషనన్నింటినీ నిక్షిప్తం చేసుకుందామనే ఉద్దేశంతో ఈ తీర్మానం చేశారు. దానికి నేపథ్యం అంతా నువ్వు వివరించారు ఇప్పుడు. అట్లాగే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.